Hello viewers, welcome to my channel. లండన్లో మాస్టర్స్ పూర్తి చేసి ఖాళీగా ఉంటూ జీవితాన్ని జల్సాగా గడిపేస్తుంటాడు విక్రమ్ అంటే Sharvanand. అనాథైన తన మిత్రుడు అనురాగ్ అంటే Trigun ను చిన్నప్పటి నుంచి అన్నీ తానే చూసుకుంటాడు. ఆఖరికి అతని ప్రేమ పెళ్లిని దగ్గరుండి జరిపిస్తాడు. అనురాగ్ ఒక పని విషయమై ఫ్యామిలీతో కలిసి భారత్కు వస్తాడు. కానీ ఓ ప్రమాదంలో భార్యాభర్తలిద్దరూ కన్నుమూస్తారు. దీంతో అనాథగా మిగిలిన వాళ్ళ కొడుకు ఖుషి అంటే విక్రమాదిత్య సంరక్షణ బాధ్యత శాంతి స్నేహితురాలు సుభద్ర అంటే కృతి శెట్టితో కలిసి విక్రమ్ తీసుకోవాల్సి వస్తుంది. అలా వాళ్ళిద్దరూ పెళ్లి కాకున్నా ఖుషి కోసం తల్లిదండ్రుల బాధ్యతలు భుజానికెత్తుకుంటారు. మరి ఆ బాబును పెంచే విషయంలో విక్రమ్ సుభద్రలకు ఎలాంటి అనుభవాలు ఎదురయ్యాయి? ఇద్దరి మధ్య ఎన్ని గొడవలు జరిగాయి? పెళ్లికి ముందే వేరే కుర్రాడితో కలిసి ఓ చిన్నారి సంరక్షణ బాధ్యతలు తీసుకున్నందుకు సుభద్రకు కాబోయే భర్త కార్తిక్ అంటే Shiva Kandukuri ఎలా స్పందించాడు? ఖుషిని పెంచే క్రమంలో విక్రమ్ తనని తాను ఎలా మార్చుకున్నాడు? సుభద్రపై కలిగిన ప్రేమను ఆమెకు తెలియజేశాడా లేదా? ఆఖరికి తన ప్రేమ పెళ్లి పీటలెక్కిందా? ఇక ఈ కథలో జోసెఫ్ అంటే Rahul Ravindran పాత్ర ఏంటి అన్నది సినిమా చూసి తెలుసుకోవాలి. ఒకరితో ఒకరికి ఏ సంబంధం లేని ఓ పెళ్లి కాని జంట అనుకోని పరిస్థితుల్లో ఒక బాబుకు సంరక్షకులుగా ఉండాల్సి వస్తే ఆ ప్రయాణం వాళ్ళిద్దరి జీవితాల్లో ఎలాంటి మార్పులు తీసుకొచ్చిందన్నదే క్లుప్తంగా ఈ చిత్ర కథాంశం. దీన్ని వినోదంతో పాటు బలమైన భావోద్వేగాల్ని మేళవించి దర్శకుడు శ్రీరామ్ ఆసక్తికరంగా తీర్చిదిద్దుకోవడమే కాదు, అంతే చక్కగా తెరపై ఆవిష్కరించాడు. ప్రథమార్థమంతా ఓ ఫన్ రైడ్లా సరదా సరదాగా సాగిపోతే ద్వితీయార్థం భావోద్వేగాలతో మదిని బరువెక్కిస్తుంది. ఇక ఇది శర్వాకు మాత్రమే సరిగ్గా సరిపోయే కథ. సినిమాలో విక్రమ్గా ఆయన పాత్రను తీర్చిదిద్దిన తీరు, ప్లేబాయ్లా అతను చేసే అల్లరి అందరికీ నచ్చుతుంది. దర్శకుడు ప్రేక్షకుల్ని కథలోకి తీసుకెళ్లడానికి ఎక్కువ టైం కూడా తీసుకోలేదు. టైటిల్ కార్డ్స్తోనే విక్రమ్ అనురాగ్ల స్నేహాన్ని పరిచయం చేసేసి ఆ వెంటనే ఓ విషాదంతో వాళ్ళ స్నేహానికి ఫుల్ స్టాప్ పెట్టి అక్కడి నుంచి అసలు కథలోకి తీసుకెళ్లిపోయాడు. ఇక ఖుషి సంరక్షణ బాధ్యతల్ని విక్రమ్ సుభద్ర భుజాలకెత్తుకున్న దగ్గర నుంచి కథలో నవ్వుల జల్లు మొదలవుతుంది. పిల్లాన్ని చూసుకోవడానికి విక్రమ్ పడే అవస్థలు, ఖుషి నుంచి అతనికి ఎదురయ్యే సవాళ్లు, వీళ్ళిద్దరి అల్లరితో సుభద్రకు వచ్చే తలనొప్పులు, ఈ మధ్యలో వచ్చే Vennela Kishore ఎపిసోడ్ అన్నీ కూడా నవ్విస్తాయి. ఆరంభంలోనే సుభద్రకు పెళ్లి కుదిరినట్టు చెప్పడం వల్ల ఆమెతో విక్రమ్ ఎలా ప్రేమలో పడతాడు, వాళ్ళిద్దరూ ఎలా ఒక్కటవుతారన్న ఆసక్తి ప్రేక్షకుల్ని వెంటాడుతుంది. సరిగ్గా ఈ పాయింట్తోనే ఇంటర్వెల్ను ఆసక్తికరంగా ముగించాడు దర్శకుడు శ్రీరామ్. ఇక విక్రమ్ ఓవైపు సుభద్రకు దగ్గరయ్యేందుకు ప్రయత్నించడం, మరోవైపు ఆమె కాబోయే భర్త వాళ్ళిద్దరి మధ్యకు రావడం, ఈ క్రమంలో ముగ్గురి మధ్య జరిగే ఆసక్తికరమైన డ్రామా కాసేపు కాలక్షేపాన్ని ఇస్తుంది. కాకపోతే ఫస్ట్ హాఫ్లో కనిపించినంత వినోదం ద్వితీయార్థంలో అంతగా కనిపించదు. ఇక ఈ మధ్యలో వచ్చే బెలూన్ ఫెస్టివల్ ఎపిసోడ్ కాస్త బోరింగ్. ఓవైపు ఖుషి, మరోవైపు సుభద్ర తన జీవితంలో నుంచి వెళ్ళిపోయాక విక్రమ్ పడే మానసిక సంఘర్షణ మదిని బరువెక్కిస్తుంది. ఇక ప్రీ క్లైమాక్స్లో పేరెంట్స్ ఎమోషన్స్ నేపథ్యంలో వచ్చే ఎపిసోడ్ అందరినీ ఆలోచింపజేస్తుంది. ఇక ఎలాంటి యాక్షన్ హంగామా లేకుండా దర్శకుడు ఈ కథను ఆహ్లాదకరంగా ముగించిన తీరు కూడా మెప్పిస్తుంది. ఇక విక్రమ్ పాత్రలో Sharvanand చాలా అందంగా, ఎనర్జెటిక్గా కనిపించాడు. తనదైన హుషారైన నటనతో ప్రేక్షకుల్ని నవ్వించడమే కాదు, భావోద్వేగభరితమైన నటనతో మధుని బరువెక్కించాడు. కథలో కీలకమైన ఖుషి పాత్రలో విక్రమాదిత్య నటన ముద్దొచ్చేలా ఉంటుంది. ఆ పిల్లాడితో శర్వా చేసే అల్లరి సినిమాకి ఆకర్షణ. సుభద్రగా కృతి తెరపై అందంగా కనిపించడమే కాదు, పరిణితితో కూడిన నటనతో కట్టిపడేసింది. ఉప్పెన తర్వాత ఆమెకు పడిన మంచి నటనా ప్రాధాన్యమున్న పాత్ర ఇదే. ప్రతినాయకుడిగా Rahul Ravindran పాత్ర తెరపై అంత బలంగా కనిపించదు. ఇక Seerath Kapoor, అయోష అతిథి పాత్రలో తలుక్కున మెరిశారు. Vennela Kishore కనిపించే రెండు మూడు సీన్లు బాగా వర్కౌట్ అయ్యాయి. Rahul Ramakrishna పాత్రను పెద్దగా వాడుకోలేకపోయారు. Trigun, Shiva Kandukuri, సచిన్ కేడ్కర్ తదితరుల పాత్రలు పరిధి మేరకు ఉంటాయి. ఇక దర్శకుడు శ్రీరామ్ రాసుకున్న కథ, దాన్ని తెరపైకి తీసుకొచ్చిన తీరు బాగున్నాయి. ద్వితీయార్థంలో వినోదాన్ని, భావోద్వేగాల్ని సమంగా బ్యాలెన్స్ చేయడంలో కాస్త తడబడ్డాడనిపిస్తుంది. ఈ చిత్రానికి ఈశం సంగీతం మరో ఆకర్షణ. ఇందులో పదహారు పాటలున్నా కూడా అవన్నీ కథలో సహజంగా భాగమైపోయి ఉంటాయి. పాటలు ఎక్కువైన ఫీలింగ్ ఎక్కడా అనిపించదు. విజువల్స్ చాలా రిచ్గా ఉన్నాయి. నిర్మాణ విలువలు ఉన్నతంగా ఉన్నాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.